PVR news. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగేంద్ర 2025 కార్యక్రమంలో భాగంగా ప్రపంచ పర్యాటక కేంద్రమైన అనుపులో యోగేంద్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు పాల్గొని యోగా ఆసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, కమిషనర్ వేణుబాబు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు యోగాంధ్రలో కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో ఒక టూరిస్ట్ స్పాట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. చాలా రోజుల తర్వాత చాలా చక్కని వాతావరణంలో చల్లగా ఇంత ప్రశాంతమైనటువంటి గాలి మధ్యలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి గాలిని ఆస్వాదిస్తూ పొద్దున్నే యోగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి చాలామంది ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా వచ్చారు. మార్నింగ్ 6 నుంచే ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది. దాదాపుగా 2000 మంది వరకు వచ్చింటారని ఒక అంచనా ఉంది. ఎలాగో పొద్దున్నే అందరం వచ్చాం కాబట్టి రోజు మనకుండే ఒత్తిడి, మనకుండేటటువంటి పని ఒత్తిడి కానీ ఆందోళన కానీ అవన్నీ మర్చిపోయి కనీసం ఒక గంట సేపు అయినా అందరూ ఆనందంగా గడిపారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మన పని మామూలే, మన పనులు మనకు ఉంటానే ఉంటాయి. అందుకని అందరిని రిక్వెస్ట్ చేసేది, ప్రతిరోజు మార్నింగ్ కనీసం ఒక గంట సేపు మీతో మీరు గడపండి. యోగా అంటే ఏం లేదు, మనతో మనం గడపటం, మన యొక్క ఆలోచన విధానాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం, క్రమశిక్షణ జీవితాన్ని అలవాటు చేసుకోవడం. సో దీన్ని ఈ రోజు లేకపోతే ఈ నెల రోజుల పాటు చేసేది లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ దీన్ని ఒక జీవితంలో భాగంగా చేసుకొని ఎంప్లాయీస్ మీకున్నటువంటి ఒత్తిడి, పని భారాన్ని తగ్గించుకొని సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నాను. అలాగే అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకి ఇచ్చి మనకు సహకరించినందుకు ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.
మళ్ళీ సిట్టింగ్ పర్వతాసనం చేద్దాం. గాలి పీలుస్తూ రెండు చేతులు భుజాల హైట్ తీసుకుందాం. ఫుల్గా పైకి తీసుకుని రెండు చేతులు నమస్కార పొజిషన్లో పెట్టుకోవాలి. తల నిటారుగా స్ట్రైట్గా చూస్తూ ఉండండి, అంతే. 1 2 3 4 5 6 7 8 9 10. Slowly relax. Relax అయితే
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష పల్నాడు ప్రజానీకానికి Archaeological Survey of India Amaravati circle తరపు నుంచి మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం ఒకప్పుడు ఇక్ష్వాకులు అనేటువంటి రాజులు 3వ శతాబ్దంలో, క్రీస్తు శకం 3వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని, అంటే మనం ఈ రోజు చూస్తున్నటువంటి వ్యాలీ ఏదైతే ఉందో ఈ వ్యాలీ మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క రాజధాని నగరంగా చేసుకుని పరిపాలించినటువంటి సందర్భం మనకు కనపడుతుంది. ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా వాటర్లో మునిగిపోయేటువంటి ప్రమాదం వచ్చినప్పుడు మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇలా నీటి ముంపు గురవుతున్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడాను, అంటే మన యొక్క పురావస్తు సంపదని లేదా మన యొక్క చారిత్రక సంపదని భవిష్యత్ తరాల వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో మనం అక్కడ ఉన్నటువంటి పురావస్తు కట్టడాలన్నింటినీ కూడా తీసుకొచ్చేసి కొన్ని ఈ ప్రాంతంలో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. అలాగే కొన్నింటిని నాగార్జునకొండ ఐలాండ్ అని చెప్పేసి ఉంటుంది, అక్కడికి కొన్ని ట్రాన్స్ప్లాంట్ చేసాము. ఇలాగా 2000 సంవత్సరాల క్రితం నాటి మన యొక్క పూర్వీకులు మనకు అందించినటువంటి చారిత్రక కట్టడాలను ఇక్కడ మనం చూస్తున్నాము. అలాగే మన ఎదుర్కొన్నటువంటి అది కూడాను ఇంచుమించు ఒక 2000 సంవత్సరాల క్రితం నాటి మన పూర్వీకులు మనకు అందించినటువంటి మన భావి తరాలకి అందించినటువంటి సంపదలాగా మనం భావించవచ్చు. అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, అలాగే మిగిలినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నింటినీ కూడాను మనకి ఇక్కడ పర్టికులర్ గా ఇక్కడ కానీ జరిపితే సార్ ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తరపు నుంచి 100% మేము సపోర్ట్ చేస్తుంటాము. Though it is a government program of central and state governments. Thank you, thank you and all. Thank you very much sir.
తొడల మీద పెట్టుకోవాలి. కపాలభాతి ప్రాణాయామం. గాలి సహజంగా తీసుకోవాలి, వదలటం మాత్రమే ఫోర్స్గా చేయాలి. ఇలాగా. అయిపోతే 5 సెకండ్స్ రిలాక్స్డ్గా శ్వాసని గమనిస్తూ ఉండండి. ఇది డస్ట్ అలర్జీస్ తగ్గిస్తుంది. కపాలభాతి ప్రాణాయామం చేస్తే జలుబు, దగ్గు, తుమ్ములు లాంటివి తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. డస్ట్ అలర్జీస్ లాంటి వాటిని తగ్గిస్తుంది. కఫ సంబంధమైన వాటిని తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఈఎన్టీ సమస్యలు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ద్వితీయ పర్యాయం సెకండ్ టైం చేద్దాం.
సో ఈరోజు చక్కగా చేశారు. మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఈ నెల 21వ తేదీన లాస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. దీనిలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఉద్యోగస్తులుగా మన మీద భారం ఉన్నప్పుడు కూడా మనం మోటివేట్ చేయాలి మిగతా వాళ్ళందరినీ కూడా. అంటే గ్రామాల్లో కూడా తెలియదు, చాలామంది ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాము జబ్బుల వలన. కానీ డాక్టర్లే ఇప్పుడు ఈరోజు యోగా చేస్తూ వాళ్ళు మాత్రం మందులు వాడట్లేదు, మనం మాత్రం మందులు వాడుతున్నాం. సో దీనికి పరిష్కార మార్గము యోగాని అందరూ కూడా కనిపెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా మరి ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి వారు సమయాన్ని కేటాయించి అనేక పనులున్నా కూడా మరి వచ్చి అందరిని కూడా దీన్ని కూడా నిత్యం పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ గారు. సో ఆ విధంగానే అందువల్లనే మనకు ప్రతి చోట కూడా సక్సెస్ అవుతుంది. సక్సెస్ కావటానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అభినందిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ మన తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంటు, DM&HO గారు, మిగతా అన్ని శాఖలు కూడా మన స్టాఫ్ని తీసుకురావటమే కాకుండా ఏర్పాట్లు చేయటంలో వాళ్ళు నిత్యము అంటే మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దీనికి చాలా కష్టమే, ఇది రిమోట్ ఏరియా అయినప్పటికీ కూడా మీకు అసౌకర్యాన్ని ఏమైనా జరిగితే అన్నిదా భావించద్దు. అదేవిధంగా కార్యక్రమం అయిన తర్వాత మరి గౌరవ కలెక్టర్ గారు మనం యాక్చువల్గా డ్యామ్ దగ్గర చేయాలని ప్రతిపాదించారు. అయితే అక్కడ మన డ్యామ్ మీద పర్మిషన్ లేదు. అందువలన ఇప్పుడు దీనిలో భాగంగా ఇది ఎంత యూజువల్స్ కూడా మన జిల్లా తరఫున చేసినటువంటి ఈ కార్యక్రమాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా లైవ్ అబ్జర్వేషన్ అక్కడ ఉంది. దానిలో భాగంగా మీ అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి ఇక్కడ కొన్ని ఇవి కూడా ఏర్పాటు చేశారు సార్, మన రాగి జావా అవి కూడా ఏర్పాటు చేశారు, అవి కూడా తీసుకోండి. అదేవిధంగా జిల్లా ఆఫీసర్స్ వరకు ఈ సపరేట్గా కూడా మన కేసీపీ దగ్గర బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా డ్యామ్ దగ్గరికి రాగలిగితే మనం అక్కడ బెలూన్స్ ఏర్పాటు జిల్లా కలెక్టర్ గారు వదులుతారు. అదేవిధంగా మీ సమక్షంలో ఒక పెద్ద వ్యూ లాగా మనం ఆ యూజువల్స్ని కూడా మనం గవర్నమెంట్కి పంపించాల్సిన అవసరం ఉంది. సో సాధ్యమైనంత వరకు ఎవరైతే పాసిబుల్ అవుతారో మ్యాక్సిమం అందరూ కూడా అక్కడికి దయచేసి రావాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you very much.
అలానే రివర్స్లో చేద్దాం. కుడి నుంచి ఎడమకు తిప్పి ఉంటే ఎడమ నుంచి కుడి వైపుకు తిప్పుదాం. చిన్నగా కాళ్ళు ఫ్రీ చేసుకుని
అదేవిధంగా డాక్టర్ గారు, మన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళ ఆధ్వర్యంలో మన యోగా గురువు గారు ప్రతి చోట వచ్చి వారు మనల్ని బాగా ఉత్తేజపరుస్తూ మరి చక్కగా ఎక్కడ కూడా నిదానంగా ఆయన ప్రశాంతత, గడ్డం మీ అపియరెన్స్ చూస్తే మీరు డిఫరెంట్గా ఉన్నారు, గట్టు మీ హావభావాలు అన్నీ కూడా, మాటలు కానీ అన్నీ కూడా చాలా శాంతంగా ఉన్నాయి. సో వారు నిత్యము మనకి దీనిలో ప్రతి ప్రతి కార్యక్రమానికి ఆయనే మనకి గురువుగా వ్యవహరిస్తూ, మరి పెద్దలు ఇక్కడ మీరు ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారు కదా,
మెట్టు గోవిందరెడ్డి గారు వచ్చి మన ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారు సార్ మాచర్లో. దాంతో పాటుగా ఒక 100 మ్యాట్స్ కూడా మనకి ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది సార్.
చాలా సంతోషం సార్.
కలెక్టర్ గారి పిలుపు మేరకు జిల్లా తరఫున
జిల్లా తరఫున మరి గౌరవ కలెక్టర్ గారి తరఫున మిమ్మల్ని అభినందిస్తున్నాము. అందరు ప్రజల తరఫున చాలా
మనకి ఇక్కడ సహకరించిన వాళ్ళు ఇరిగేషన్ సిబ్బంది ప్రాముఖ్యత కూడా చాలా ఉంది సార్.
Okay okay sir.
High BP ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచం మీద నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్నారన్న వాళ్ళ చేత కూడా ఇది రోజుకి 20 నిమిషాలు చేయిస్తే, 3 నెలలు చేయిస్తే చాలు, మళ్ళీ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వాళ్ళు కూడా లెగ్స్ కూర్చునేంత శక్తివంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ నాడీ శుద్ధి ప్రాణాయామం. నాసికా ముద్ర పెట్టుకోండి. చూపుడు నిదానంగా చేయాలి. ఎంత నిదానంగా ఉండాలంటే వెంట్రుక పెట్టినా తెలియకూడదు మీ శ్వాస పీలుస్తున్నట్లు, అంత నిదానంగా తీసుకోవాలి. ఎవరన్నా వేలు పెడితే ప్రాణం ఉందా లేదా అన్నంత నిదానంగా గాలి తీసుకుని అంతే నిదానంగా వదులుతూ ఉండండి. ఇది ఇడా, పింగళ, సుషుమ్న అనేటువంటి ముఖ్యమైన నాడులను యాక్టివేట్ చేస్తుంది. ఆ నాడులు యాక్టివేట్ అవ్వటం వల్ల మిగతా శరీరంలో ఉన్న 72,000 నాడులు కూడా యాక్టివ్గా పనిచేస్తాయి. ఈ ప్రతిరోజు 5 నుంచి 10 నిమిషాలు చేసుకోవచ్చు. చిన్నగా ఎడమ ముక్కు మించి గాలి వదిలేసి రెండు చేతులు చిన్ముద్రలో పెట్టుకుందాం. పెట్టుకుని 2 నిమిషాలు ధ్యానం. ఐశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము, ఆత్మానందము సిద్ధించుగాక. జీవిత భాగస్వామికి సుఖినోభవంతు. మీ జీవిత భాగస్వామిని బ్లెస్ చేసుకోండి. పిల్లలకు సుఖినోభవంతు. మీ పిల్లల్ని బ్లెస్ చేసుకోండి. సోదర సోదరీమణులకు, దగ్గర బంధువులకు సుఖినోభవంతు బ్లెస్ చేసుకుందాం. అలానే ఇంతటి కార్యక్రమం చేసినటువంటి మొత్తం స్టాఫ్ అందరికీ కూడా సుఖినోభవంతు. ఇంతటి కార్యక్రమాన్ని దగ్గర నుంచి మనకి చేస్తున్నటువంటి కలెక్టర్ గారికి, అలానే మిగతా స్టాఫ్ అందరికి కూడా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనలో శాంతి నెలకొనుగాక, అందరిలో శాంతి నెలకొనుగాక. శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రాపిడి చేసి తలను కిందకి వంచి కళ్ళ మీద పెట్టుకుని చిన్నగా కళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ కళ్ళు ఓపెన్ చేసి చిన్నగా కాళ్ళు చాపుకుని లెగ్ ఫ్రీ చేసి గుటక వేస్తూ వదిలేయండి. బాగా వేడి వల్ల తాపం వచ్చినా, లోపల వేడి ఎక్కువైంది అనిపించినా ఇది చేస్తే వెంటనే రిలాక్స్ అవుతుంది. నోటిని గొట్టంలా చేసుకోవాలి. బాగా తీసుకుని స్లోగా రిలాక్స్ అయ్యి రెండుసార్లు శ్వాస తీసుకుని వదిలేసి ఇప్పుడు రెండు చూపుడు వేలతో మీ చెవిని మూసివేయండి. మూసివేసి భ్రామరీ ప్రాణాయామం. బాగా గాలి తీసుకోవాలి. గాలి తీసుకుని గాలి వదిలేస్తూ అనే శబ్దం చెప్పాలి. నోరు తెరవకూడదు. వెన్ను నిటారుగా ఉంచుకోండి. స్లోగా రిలాక్స్ అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి శీతలి ప్రాణాయామం చేద్దాము. శీతలి ప్రాణాయామాన్ని జలుబున్న వాళ్ళు చేయొద్దు, టీబీ పేషెంట్లు చేయొద్దు, జలుబున్న వాళ్ళు చేయొద్దు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.